ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. ఇది కాశీ హిందూ విశ్వవిద్యాలయం గేట్ అండి. ఈ గేట్ లోపలికి వెళ్తే అన్ని కాలేజీలే ఉంటాయన్నమాట. లోపల ఆ చివరికి వెళ్తే ఇవన్నీ దాటుకుంటూ వెళ్తే విశ్వనాథ్ మందిరం ఉంటుంది. విశ్వవిద్యాలయం అనేది భారతదేశంలోనే వారణాసిలో ఉన్న ప్రతిష్టాత్మకమైన పెద్ద కేంద్రం ఈ విశ్వవిద్యాలయం. దీన్నే బనారస్ హిందూ విశ్వవిద్యాలయం అంటారు. అది ఇంగ్లీష్లో షార్ట్ కట్లు BHU అని సూచిస్తుంది. దీన్ని 1916లో మన పండిట్ మదన్ మోహన్ మాలవీయ అని ఆయన దీనికి వ్యవస్థాపకులు అంటండి. తర్వాత సర్ సుందర్లాల్ దీని వ్యవస్థాపకులు అని చెప్పి గూగుల్లో చదివానండి. దీని ప్రాముఖ్యత ఏమిటంటే ఉన్నత విద్యా సంస్థ కదా ఇది. జ్ఞానం, సంస్కృతి మరియు దేశభక్తికి నిలయం ఈ విద్యా సంస్థ. ఆసియాలోని అతిపెద్ద విశ్వవిద్యాలయంలో ఇది ఒకటి. అనేక వేల మంది మన ఆంధ్రప్రదేశ్ వాళ్ళు కూడా ఇందులో చదువుతున్నారండి. ఇందులో హాస్పిటల్ కూడా ఉంది. హాస్పిటల్లో వైద్యం అంతా ఉచితమేనంటండి. మందులు మాత్రం మనం కొనుక్కోవాలంట. ఎలాంటి ఆపరేషన్ అయినా ఉచితంగానే చేస్తారట. మందులు మాత్రం మనం కొనుక్కోవాలంటండి. మన కాశీ శివ ఉన్నారు కదా, కాశీలో ఉంటున్నారు కదా ప్రకాశానందగిరి శిష్యులు, వారి భార్యకి ఇందులోనే కదా వైద్యం చేయించారు, గుర్తు పోసారు. ఆయన దగ్గరికి వెళ్ళాను, ఆయన చెప్పారండి. రహదారికి అడ్డుగా ఉన్న చెట్లని నరికి వేస్తున్నారండి. చూశారు కదా ఇంతకుముందు, చక్కని పచ్చని వాతావరణంతో ఆహ్లాదకరంగా ఆనందంగా ఉందండి వాతావరణం మట్టికి. ఇక్కడ చెట్లకు కూడా రంగులు వేశారు, చూశారు కదా, రెండు రకాల రంగులు. మనం విశ్వనాథ మందిరానికి వెళ్ళే రోడ్డులో ఇరువైపులా కూడా ఈ భవన సముదాయమేనండి. పిల్లల కాలేజీలు, దీనికి రంగు వెళ్ళలేదు అనుకుంటా. పిల్లల కాలేజీలు మరియు హాస్టల్ భవనాలేనండి, ఆఫీసు భవనాలు, చక్కని ఉద్యానవనాలతో ఈ రోడ్డుకి ఇరువైపులా ఇలా మన కంటికి కనువిందు చేస్తున్నాయండి విశాలమైన రోడ్లు. ఇంకా మనం విశ్వనాథ మందిరం దగ్గరికి రాలేదు. చూసారు అక్కడ బోర్డు ఉంది, మెడికల్ ఆఫ్ సైన్స్ అని. అలా దాని వివరాలు, అక్కడ పిల్లలు హాస్టల్ వివరాలు రాసున్నాయండి. ఇవన్నీ కూడా ఆ పక్కన ఈ పక్కన రోడ్డుకి ఇరువైపులా భవన సముదాయమే. చూసారా, అటు ఇటు ఎటు చూసినా భవనాలేనండి. ఈ విశ్వవిద్యాలయానికి సంబంధించిన భవనాలే. ఈ పిల్లలు చూసారా, డ్రెస్ కోడ్ అనకుండా పిల్లలు వెళ్తున్నారు. చాలా బాగుంది. క్లాస్ రూమ్లు అయితే ఇలా ఉంటాయంటండి. ఇప్పుడు మన పిల్లలు పెద్దలు అయిపోయారు కదా, మనకు అవకాశం లేదు. ఇది కాలేజీ అంటండి.
ఇవన్నీ హాస్టల్ సముదాయం అంటండి. హాస్టల్ భవనాలు అంటే ఇవన్నీ కూడా. ఇది ఉమెన్స్ హాస్టల్ అంటండి. పిల్లలు, ఆడపిల్లల డ్రెస్ కోడ్ అయితే లోపల ఎలా ఉంటుందంటండి.
మనం ఇప్పుడు విశ్వనాథ మందిరం మార్గంలోకి వచ్చేసామండి. ఇది మొదట ఎంట్రన్స్ చూడండి. ఎంట్రన్స్ కూడా ఎంత అందంగా ఉందో, ఎంత అద్భుతంగా ఉందో. ఇదంతా కూడా షాపింగ్ సముదాయం అండి. ఇక్కడ పువ్వులు, పళ్ళు, టీలు, కాఫీలు అన్నీ తినుబండారాలన్నీ అమ్ముతున్నారు. ఈ పక్కన రకరకాల వస్తువులు అమ్ముతున్నారు. ఇది భవనం బయట భాగం.
మనం లోపలికి వెళ్తూ ఉంటే ఆ మందిరం చూడండి అలాగా మనకు కనిపిస్తుంది. ఆ పాలరాతి మందిరం, ఈ విశ్వనాథ మందిరం అన్నమాట ఇది. ఇప్పుడు నేను వెళ్ళేటప్పుడు సాయం సమయం అయింది. అక్కడ నిర్మించిన వారు అనుకుంటండి. అక్కడ చూడండి ఆ ఫెన్సింగ్ లో బోర్డు, ఆ పైన ఆయన విగ్రహం ఉంది. ఇప్పుడు మనం లోపలికి వచ్చాం. ఇది సైడ్ భాగం, ఆ మందిరానికి సైడ్ భాగం అన్నమాట. చాలా అధునాతనంగా కట్టారండి. అంతా పాలరాయితో నిర్మించారు. ఇదంతా కూడా చక్కగా గార్డెన్ లో ఏర్పాటు చేశారు మనం కూర్చొని సేద తీరటం కోసం. ఇదంతా ప్రాంగణం అన్నమాట. ఈ ఆలయ, ఈ మందిర బయట ప్రాంగణం. పైన కూడా చూడండి ఎలా ఉన్నారో. చూడటానికి వచ్చిన వాళ్ళు, ఇక్కడ కింద కూర్చున్న వాళ్ళు. మందిరం అయితే చాలా బాగుంది. ఇది ఈ సైడ్ అన్నమాట. ఆ సైడు నేను ఒక పక్కకు వచ్చాను అంటే ఈ సైడ్ నుంచి ద్వారం ఉంది, లోపలికి వెళ్తాను నేను. నాలుగు వైపుల నుంచి కూడా ద్వారాలు ఉన్నాయన్నమాట. ఇది సైడ్ భాగమే నందీశ్వరుడు ఉన్న భాగం అన్నమాట. ఇది చూసారు, నందీశ్వరుడు వెనక భాగం ఇది. ఇక్కడే మంచినీళ్ళు వస్తుందండి మనం తాగడానికి. ఆ పక్కకు అయితే కనుక టాయిలెట్ వస్తుంది. ఇదంతా కూడా పార్క్ లా ఉంది కదా, చాలా మంది చక్కగా వచ్చి దాన్ని పిక్నిక్ లా ఉపయోగించుకుంటున్నారు. చూసారా, చక్కగా గుంపులుగా కూర్చున్నారు కుటుంబ సభ్యులు. ఆ గుడి, ఆ మందిరం ఇలా సైడ్ నుంచి చూస్తే ఇలా కనబడుతుందండి. ఇక్కడ నందీశ్వరుడు అనమాట ఈయన. ఇప్పుడు మనం లోపలికి వెళ్ళాం. ఇది అది ముఖద్వారం నుంచి వెళ్ళే మార్గం, ఆ భక్తులు వెళ్తుంది. ఇప్పుడు మనం నందీశ్వరుడు మార్గం ఉన్నాడు చూసాడు, అక్కడి నుంచి మనం లోపలికి వచ్చాం. ఇది ఆ మార్గం అనమాట. ఇంత చక్కగా పాలు రాస్తూ ఉన్నారు చూసారా. గోడలన్నీ చాలా బాగున్నాయి. కిందంతా పాలరాయేనండి. ఇది ఒక మార్గం చూసారు. ఇది చక్కగా ఆ పక్క ఈ పక్క చక్కని చెట్లతో చాలా అందంగా ఉంది ఈ మందిరం, విశ్వనాథ మందిరం. అదేమో విశ్వ హిందూ విశ్వవిద్యాలయం విశ్వనాథ మందిరం ఉండేది. ఈ ముందు భాగం నుంచి అయితే లోపలికి వెళ్ళే మార్గం ఇది. నందీశ్వరుడు మార్గం కాదు, ముందు భాగం నుంచి వెళ్ళేది. రోడ్డు నుంచి వస్తాం చూడండి మనం, ముఖద్వారం గేటు, ఆ గేటు దగ్గర నుంచి వెళ్ళే మార్గం ఇది. రెండు అంతస్తులు, పైకి వెళ్ళటానికి అలా మెట్లు ఉన్నాయి. పైన భజన జరుగుతున్నట్టుంది, సంగీతం వినిపిస్తుంది. మనం విశ్వనాథ స్వామిని దర్శించుకుంటానికి ఇదిగో ఈ మార్గంలోంచి మనం లోపలికి వెళ్తున్నాం. రండి, మనం కూడా దర్శించుకుందాం, స్వామికి నమస్కారం చేసుకుందాం, అభిషేకం చేసుకుందాం. ఇదంతా కూడా విశాలమైన ప్రాంగణం అనమాట. అలా చిత్రపటాలు ఉన్నాయండి, వాటి కింద అలా వివరాలు కూడా రాసి ఉన్నాయి ఆ గోడల మీద. ఇప్పుడు మందిరంలోకి మనం వచ్చేసామండి. అలా మనం కూడా చేసుకోవచ్చు. చూసారా ఆ బాబు, అలా మనం కూడా అభిషేకం చేసుకోవచ్చు అన్నమాట. వీళ్ళందరూ కూడా అలాగే చేసుకుంటున్నారు. మనం నమస్కారం చేసుకుందాం, ధన్యవాదాలు తెలుపుకుందాం. తర్వాత కాసేపు అక్కడే కూర్చొని ధ్యానం చేసుకున్నానండి నేను. మళ్ళీ బయటకు వచ్చేస్తున్నాం. సింహాలు ఉన్నాయండి, ఇది ఇంకో మార్గం. ఈ మార్గం ద్వారా మళ్ళీ బయటకు వస్తున్నాం. ఇక్కడ ఉప ఆలయాలు కూడా ఉన్నాయండి. చూసారా, వాళ్ళు దర్శనం చేసుకుంటున్నారు. ఇది ఒక ఆలయం. ఇక్కడే పంచముఖేశ్వర స్వామి అన్నమాట. 5 ముఖాలు ఉంటాయి ఈ లింగానికి. పంచముఖ లింగేశ్వర స్వామి అంటున్నారు. మేము ఆంజనేయ స్వామి. 4 ద్వారాలు ఉన్నాయన్నాం కదా, ఒక ద్వారం పక్కన ఆంజనేయ స్వామి, ఒక ద్వారం పక్కనేమో సరస్వతి మాత. ఈ పంచముఖ లింగేశ్వర స్వామికి ఎదురుగా వినాయకుడు ఉన్నాడండి. ఇది సరస్వతి మాత. చూసారు కదా, మనకు నమస్కారం చేస్తున్నాం. ఇది ఆలయం పై భాగం చూసారు, చక్కని డిజైన్తో ఉంది. ఇది బయటకు వస్తే ఇలా కనబడుతుంది. ఇది వినాయక స్వామి అండి. నమస్కారం చేసుకుందాం. పంచముఖ లింగేశ్వర స్వామికి ఎదురుగా ఉన్నారు. ఇదంతా కూడా భవన సముదాయం. అక్కడక్కడ చిత్రపటాలు ఉన్నాయి. మందిరం అయితే చాలా పెద్దదండి, చాలా విశాలంగా ఉంది. ఇలా కట్టారనమాట. ఉపాలయాలు ఇవన్నీ విశ్రాంతి తీసుకోవడానికి, కూర్చోవడానికి, ధ్యానం చేసుకోవడానికి చాలా అనువుగా ఉందండి. ఎవరు ధ్యానం చేసుకున్న వాళ్ళు నాకు కనపడలేదు, చాలా తక్కువ. ఇది లోపలికి వెళ్ళే మార్గం అండి. స్వామిని దర్శించుకోవడానికి వెళ్ళి లోపలికి వెళ్ళే మార్గం. ఆ పక్కన ఈ పక్కన ఇలా చిత్రపటాలు ఉన్నాయి. అక్కడ ఆ చిత్రాన్ని గురించి వివరాలు రాసి ఉన్నాయి.
ఇన్ని ద్వారాలతో ఉందండి ఆలయం. మరి ఎలా కట్టారో కానీ. ఇది బయటికి నందీశ్వరుడు మార్గం ఇది. ఇందాక ఇలాగే వచ్చాం, మళ్ళీ ఇప్పుడు నందీశ్వరుని దర్శించుకొని మనం పైకి వెళ్దాం. ఇక్కడ ఏవో వేడుక చేసుకుంటున్నారండి, లోపల వాళ్ళు అనుకుంటాం. చేపలు అవి పరుచుకుంటున్నారు. చూసారు కదా ఆలయం ఎలా ఉందో కనబడుతుంది కదా. ఇప్పుడు మనం నందీశ్వరుడి దగ్గరికి వచ్చామండి. ఇదిగో నందీశ్వరుని దర్శించుకున్నాం. బయట నుంచి అయితే అలా కనబడుతుందండి. సాయంత్రం ఉంది కదా, లైటింగ్ బాగా ఉంది. సాయంత్రం పూట అయితే చక్కగా అలా కనపడుతుందండి. ఇప్పుడు మనం పైకి వెళ్ళామన్నమాట. మనం పైనుంచి చూస్తే ఆ భవన సముదాయం ఎలా కనిపిస్తుందండి. పైనుంచి చూస్తే కింద భాగం వాళ్ళందరూ కూడా విశ్వనాథుడి దర్శనానికి వెళుతున్నారు. మనం దర్శనం చేసుకుని పైకి వచ్చాం. ఈ భవన సముదాయం చూసారా, స్తంభాలతో చక్కని పాలరాతి గోడలతో చాలా అందంగా విశాలంగా ఉంది. చక్కని చిత్రపటాలు, ఆ చిత్రపటాల కింద చిత్రపటం వివరాలు రాసి ఉన్నాయండి. ఇలా భక్తులు వెళ్ళే వాళ్ళు వెళ్తున్నారు, వచ్చేవాళ్ళు వస్తున్నారు. అక్కడ కూర్చునే వాళ్ళు చాలా తక్కువే. ఇది శ్రీరామచంద్రుని మందిరం అండి. అది శ్రీరామచంద్రుడు.
సీతామాత ఆ మందిరంలో ఉన్నారండి. అక్కడ నమస్కారం చేసుకుని ముందుకు వస్తున్నాం. ఇక్కడ భజన జరుగుతుంది, తబలా వాయిస్తున్నారు ఎవరో. వీళ్ళందరూ కాస్త భక్తులు విశ్రాంతి తీసుకుంటున్నారు ఏదో మాట్లాడుకుంటూ. ఇప్పుడు మనం ఇక్కడ శివయ్య ఉన్నాడండి, శివలింగం ఉంది. ఇక్కడ దర్శనం చేసుకున్నాం మనం. ఆ మధ్యలో శివలింగం ఉన్నది, అక్కడ స్వామిని దర్శనం చేసుకుని ముందుకు రావాలి ఇప్పుడు మనం. వీళ్ళందరూ భక్తాదులు కూర్చున్నారు, వెళ్ళేవాళ్ళు వెళ్తున్నారు, వచ్చేవాళ్ళు వస్తున్నారు. ఇదిగోండి అమ్మ దుర్గమ్మ, అమ్మలగన్న అమ్మకు నమస్కారం చేసుకొని ఇప్పుడు మనం బయటకు వద్దాం. ఈ భవనం 2 అంతస్తు బయట భాగం అన్నమాట. ఇది కూడా ఇదేమో చుట్టూ భాగం. ఇప్పుడు మనం బయటకు వచ్చి వీళ్ళందరూ బయటికి వెళుతున్నారు. మనం బయటకు వస్తే బయట కింద ఉన్నటువంటి ప్రాంతం అంతా కనిపిస్తుంది మనకి. ఇదిగోండి బయటకు వచ్చే భాగం, 2 అంతస్తు బయటకి అంటే టెర్రస్ అంటారు దీన్ని. ఇదిగో భక్తులు ఇలా కిందకు చూస్తున్నారు, ఆ లైటింగ్ చూస్తున్నారు, ఆ పచ్చని బయలు చూస్తున్నారు, పచ్చని గడ్డితో ఉంది కదండి వాతావరణం. ఇది చుట్టూ ప్రాంగణం, పై శిఖరం అయితే అలా కనిపిస్తుంది చూడండి. అదిగో మనకి పైన దుర్గా శ్రీరామచంద్రుడు ఉన్నారు కదా, అక్కడ ఆ దుర్గామాత శ్రీరామచంద్రుడికి ఇలా ఫెన్సింగ్ చక్కగా ఇలా కట్టారండి పాలరాతితోటి. లోపలికి ఎవరు వెళ్లకుండా ఇక్కడి నుంచే నమస్కారం చేసుకోవాలి.
నమస్కారం చేసుకుని మనం కిందకి వచ్చేద్దామని ఇలా వస్తున్నాం. ఇదిగో ఇది మార్గం, స్తంభాలు, ఆ పైన సీలింగు చాలా ఎత్తులో ఉన్నాయండి, చాలా ఎత్తులో ఉంది. ఆ గుండ్రని స్తంభాలు కూడా అన్నీ పాలరాయివేనంటండి. పైన కింద కూడా. ఆ పైన చూస్తే కింద భాగం అలా కనబడుతుంది, పై భాగం అలా కనబడుతుంది ఈ మందిరం. కాస్త మనం ముందుకు వస్తే పైనుంచి చూస్తే కింద ఇలా కనబడుతుందండి. కింద వారు మనకి ఇలా కనబడతారు. చక్కని పచ్చిక బయలు చూసారా ఎంత అందంగా అద్భుతంగా కనపడుతున్నాయో పైనుంచి చూస్తే. భక్తాదులు పైన చాలామంది ఉన్నారండి, అలా వీడియోలు ఫోటోలు తీసుకుంటున్నారు. నేను కూడా పైనుంచే తీసాను ఇలా. అప్పుడు దీపావళి సమయం కాబట్టి ఫుల్ లైటింగ్తో ఉన్నాయండి ఈ మందిరాలు. భక్తాదులు వస్తున్నారు, కొంతమంది వెళ్తున్నారు. ఇది బయటకు వచ్చేసామండి మనం. అక్కడ ఒక చిన్న కుటీరం ఉంది, ముని కుటీరం అక్కడ అనమాట. ఈ ముని చక్కగా తపస్సు చేసుకున్నట్టు చిత్రం ఉందండి అక్కడ, దాన్ని ఫోటో తీసాను. ఇవన్నీ కూడా మనం విశ్రాంతి తీసుకోవడానికి పార్క్ లాగా ఏర్పాటు చేశారండి. కాకపోతే చీకటి పడింది కదా, కాసేపు నేను కూర్చొని నా చెప్పులు వెతుక్కోవడానికి వచ్చానండి. నా చెప్పులు మాయమైపోయినాయి, ఇక్కడ లేవు. సరే ఈ చెప్పులు గల ఆయన ఈ చీకట్లో ఎలా వెళ్తామమ్మా అని చెప్పి చూడండి అక్కడ కూర్చున్నారు. ఆయనే నాకు ఒక చెప్పుల జత ఇచ్చారండి. వేసుకెళ్ళమ్మా, కొనుక్కున్న తర్వాత ఎక్కడైనా వదిలిపెట్టేయని ఆయన కృతజ్ఞతలు చెప్పుకుని అలా బయటకు వచ్చానండి. ఇదంతా కూడా చూసారా షాపింగ్ సముదాయం. చక్కని విద్యుత్ దీపాలతో చాలా అందంగా ఉన్నాయి షాపులన్నీ కూడా. మనం వచ్చినప్పుడు ఇందాక వెలుగు ఉంది కదండి, అప్పుడు లైటింగ్ లేదు కదా, చూసారు కదా మీరు. ఈ కుక్క అయితే నా వెనకాల తిరిగిందండి. చూసారా బుజ్జిమండి ఎంత ప్రేమగా చూస్తుందో చూసారా, ఆ చూపు చూడండి ఎంత అద్భుతంగా ఉందో. మనం ఇలా బయటకు వచ్చేస్తున్నామండి. షాపింగ్లో బోల్డెన్ వస్తువులు ఉన్నాయి ఆకర్షణీయంగాను, కానీ నేనేమీ కొనుక్కోలేదు. ఇక్కడ సమోసాలు ఫేమస్ అన్నారండి. సరే టేస్ట్ చూద్దాం కదా అని చెప్పి వచ్చానండి ఇక్కడికి. ఆ సమోసాల దగ్గరికి వస్తే చూడండి ఎంతమంది ఉన్నారు. సమోసా 8 రూపాయలు అంటండి. స్వీట్ చట్నీ ఇస్తారంట. ఆ అబ్బాయి వేసినట్టు అయిపోతున్నాయండి. ఇక నేను నిలబడలేక వచ్చేసానండి, చీకటి పడిపోతుంది కదండి. ఇది రాత్రిపూట అయితే ఇలా ఉంటుంది మందిరం. ఇదేమో విశ్వవిద్యాలయం లైటింగ్ పెట్టినప్పుడు ఆ గేట్ ఇలా ఉంటుందండి, చాలా బాగుంది కదా. అందరికీ మరొకసారి నమస్కారాలు, ధన్యవాదాలు తెలుపుకుంటూ మీ నాగశివాని.